బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి ఆయన సన్నిధిలో చేరి మరొకసారి ఆయన నామను జ్ఞాపకం చేసుకుని కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభం పలుకుతూ ఉన్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు మనకిచ్చినటువంటి అధికారం ఏంటి అని అంటే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదువుకుంటే, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అక్కడికి వెళ్ళమని మీరు చెప్పగానే ఆ కొండ వెళ్ళిపోతుందని అంటూ ఉన్నాడు. మన విశ్వాసాన్ని గొప్ప చేయుటకై, మన విశ్వాసాన్ని దేవుడు బలపరచుటకై, అలాగే మన ప్రార్థనా శక్తిని పెంచుటకై దేవుడు ఈ క్రియ చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి ప్రభావము ఇదే. అందుకని ఉపవాస ప్రార్థన వలన మనకు ప్రార్థనా శక్తి పెరుగుతూ ఉన్నది ప్రియులారా. అలాగే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన విశ్వాసము పొంది ఉన్నామని నమ్మడమే మన విశ్వాసం. మన ప్రార్థనా శక్తి పెరగాలి అని అంటే మన విశ్వాసాన్ని మనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా పెంచుకునే వారముగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఏదైనా ప్రార్థన చేస్తే ఉపవాసం ఉంటే, దేవుణ్ణి వేడుకుంటా ఉంటే మీరు అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్మండి. పొంది ఉన్నామని నమ్ముట వలన మీరు విశ్వాసములో బలపరచబడతారు. అప్పుడు ఉపవాసము ద్వారా మీకు ప్రార్థనా శక్తి పెరిగినట్లుగా విశ్వాసం వలన కూడా మీకు ప్రార్థనా శక్తి పెరుగుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే చనిపోయినటువంటి లాజరును గూర్చి వారి సిస్టర్స్తో మాట్లాడినప్పుడు కానీ, తర్వాత రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఆయన చెంగును ముట్టినప్పుడు కానీ, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అని అంటాడు ప్రియులారా. ఈలాగున సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం ప్రార్థించినప్పుడు పొంది ఉన్నామని నమ్మడమే మనం పరిపూర్ణ విశ్వాసం ఉంచడం. అందుకే చాలాసార్లు దేవుడు అంటాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యమని కూడా దేవుడు సెలవిస్తాడు ప్రియులారా. ఈలాగున మనకున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులు, వ్యాధులు, బాధలు, బలహీనతలు, ఎలాంటి చిక్కు సమస్యలు ఉన్న వాటి విషయంలో మన విశ్వాసము వలన పొంది ఉన్నామని నమ్ముటే మన ప్రార్థనా శక్తి పెరుగుటకు కారణము. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. భక్తుడైనటువంటి ఏలియా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, ప్రభువా, వర్షము కురవకుండా నువ్వు ఆపినందుకై, నా ప్రార్థన ఆలకించినందుకై, మూడున్నర సంవత్సరాలు వర్షం వద్దని నేను ప్రార్థన చేస్తే వర్షాన్ని ఆపివేసావయ్యా, నేను స్తుతిస్తూ ఉన్నాను. మూడున్నర సంవత్సరాల నుండి నీ సన్నిధిలో మేము అడిగిన ప్రతి మనవి నువ్వు నెరవేర్చుకుంటూ వచ్చావయ్యా, కోట్లాది వందనాలు. ఈ సమయంలో మరలా వర్షం కావాలని నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నానయ్యా అని దేవుణ్ణి భక్తుడైనటువంటి ఏలియా స్తుతిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈలాగు మరలా ఆయన వర్షం కురిపించయ్యా అని దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు వర్షం ఇచ్చాడు ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మన ప్రార్థనా శక్తిని పెంచుకోవాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది నేను ప్రార్థించలేకపోతూ ఉన్నాను, ఐదు నిమిషాలకైనా ప్రార్థన అయిపోతుంది, హాఫ్ అన్ అవర్కైనా ప్రార్థన అయిపోతుంది, వన్ అవర్కే అయిపోతూ ఉంది. భక్తులు ఎలా గంటల తరబడి చేశారో, రోజుల తరబడి చేశారో నాకు అర్థం కావట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు ప్రియులారా. అయితే ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి నీ ప్రార్థనా శక్తి పెరగాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన నీ ప్రార్థనా బలమును సర్వాధికారి పెంచునుగాక, ప్రార్థనా శక్తితో నింపునుగాక. నీ ప్రార్థనా సమయాన్ని సర్వాధికారి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఇక మీదట ఉపవాసముండి నువ్వు ప్రార్థించుట వలన నీ ప్రార్థనా శక్తి పెరుగుతా ఉన్నది. విశ్వాసముతో ప్రార్థించుట వలన నీ ప్రార్థనా శక్తి పెరుగుతా ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థించుట వలన నీ ప్రార్థనా శక్తి పెరుగుతా ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఇక మీదట నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ ప్రార్థనలో ఉపవాసం ఉండునుగాక, నీ ప్రార్థనలో విశ్వాసం ఉండునుగాక, నీ ప్రార్థనలో స్తుతులు ఉండునుగాక. దేవుడు నీ సకలమైనటువంటి ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చి నిన్ను దీవించబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, విద్యాబుద్ధుల్లో, వివాహములో, సంతాన విషయంలో, బిజినెస్లో, అన్ని విషయంలో, ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు ప్రార్థనా శక్తితో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఇక మీదట రోజుల తరబడి నువ్వు ప్రార్థన చేస్తావు. ఇక మీదట గంటల తరబడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావు. ఇక మీదట ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే కృపను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ ప్రార్థనను బట్టి నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. దేవుని మహిమ కోసం నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. మహిమగల పాత్రగా నువ్వు ఇక మీదట ఉండబోతూ ఉన్నావు. ఇంట్లో ఉన్న దీవెనే, బయటికి వెళ్ళిన దీవెనే, పొలములో ఉన్న దీవెనే, కాలేజీలో ఉన్న దీవెనే, ఆఫీసులో ఉన్న దీవెనే, బిజినెస్లో ఉన్న దీవెనే, ఎక్కడికి వెళ్ళినా సన్నిధిలో ఉన్న దీవెనే, ఎక్కడున్నా సరే నువ్వు దీవించబడబోతున్నావు. ఎందుకంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు గనక నీ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలముగా ఈ సమస్త కార్యములన్నీ దేవుడు చేయబోతున్నాడు. భక్తుడైనటువంటి యోసేపు కానీ, దావీదు కానీ, యాకోబు కానీ వీరందరి జీవితాలు ఎందుకు సఫలమయ్యాయంటే వారు కనిపెట్టుకుని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, విశ్వాసంతో ప్రార్థన చేశారు, దేవుణ్ణి మిక్కుటముగా స్తుతించారు. అందుకనే దేవుడు వారిని అత్యధికముగా ఆశీర్వదించాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా సెలవిచ్చినట్టుగా మన ప్రార్థనా జీవితాన్ని పెంచుకుందాం గాక, దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా ఇక మీదట జీవించుదాం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా మా అందరి జీవితాలు ప్రార్థనా బలముతోనూ ఉపవాసముతోనూ పరిపూర్ణ విశ్వాసముతోనూ నింపబడాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. వీటి వలన లెక్కలేనన్ని అద్భుతాలు మా జీవితాల్లో మీరు చేయాలని కోరుకుంటూ ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగున మా ప్రియబిడ్డలందరినీ తండ్రి ప్రార్థనాత్మతో మీరు నింపినందుకై స్తోత్రాలు.
విశ్వాసముతో నింపినందుకై స్తోత్రాలు. ఉపవాసం ఉండే శక్తినిచ్చినందుకై స్తోత్రాలు. మిమ్మల్ని స్తుతించే కృపనిచ్చినందుకై స్తోత్రాలు. మీ బిడ్డల కొరతలన్నీ మీ కృపలో తీర్చి వ్యాధుల్లో, బాధల్లో, బలహీనతల్లో మీ శక్తిని ప్రసాదించినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. అలాగు తండ్రి, వారికి ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్గున్యా వ్యాధి, ప్రతి విధమైన బలహీనతలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. నా యేసురక్షకుడా, మీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సర్వ సమృద్ధిగా మీ బిడ్డలందరికీ అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.